మనం గత వీడియోలో కొన్ని వీడియోలో చెప్పుకోనున్నాం. ఇవాళ మళ్ళీ quantum valley గురించి కొత్త అప్డేట్ వచ్చిందండి. అమరావతిలో 4,000 కోట్ల రూపాయల ఖర్చుతో quantum valley నిర్మించబోతున్నారు. ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకుందాం. ఇది తెలుగు రాష్ట్రాల ప్రజలకే కాకుండా, అమరావతి వాసులకే కాకుండా ఐటీలో జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ ఇది శుభవార్తగానే చెప్పాలి. మనం గత వీడియోల్లో చాలాసార్లు చెప్పుకున్నాం quantum valley అమరావతిలో రాబోతోందని చెప్పేసి. నిన్ననే క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి కీలక సమావేశం జరిగినట్టుగా తెలుస్తా ఉంది. ఈ యొక్క సమావేశం చంద్రబాబు నాయుడు సమక్షంలో జరగడమే విశేషం. quantum valley మిషన్ అనేది ఒకటి ఏర్పాటు చేశారట. ఆ మిషన్ అనే దాంట్లో ఒక డైరెక్టర్ని ఏర్పాటు చేయడం, మనకు పోలవరం అయితే చంద్రబాబు నాయుడు సోమవారాన్ని పోలవరం అని ఎట్లా మార్చాడో ఈ quantum valley వర్క్ కూడా ఎప్పటికప్పుడు పునర్సమీక్షించడానికి, సమీక్షించడానికి, ఎన్ని అవర్ ఏ గంటలో ఆ పని ఎంతవరకు వచ్చిందో తెలుసుకోవడానికి దానికి డైరెక్టర్. అదే విధంగా quantum valley గురించి కూడా చంద్రబాబు నాయుడు అడిగిందే తడవుగా జరిగిన పనిని అప్డేట్ ని తెలియజేయడం కోసమే ఒక డైరెక్టర్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనకు తెలుసు, హైదరాబాద్ లో హైటెక్ సిటీ నిర్మించిన తర్వాత ఆ ప్రాంతం ఏ విధంగా అయితే డెవలప్ అయిందో, 2 దశాబ్దాలు అంటే 20 సంవత్సరాల కాలంలో ఎంత విపరీతమైన మార్పు వచ్చిందో తెలుగు వాళ్ళందరికీ తెలుసు. అలాంటిదే quantum valley అనేది కూడా ఐకానిక్ టవర్స్ తో పాటు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీలో 2027 నాటికి అంటే 2 సంవత్సరాల వ్యవధిలో 2,000 కోట్ల రూపాయల పెట్టుబడితో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. IT భవనాలు నిర్మించేది కాకుండానే ప్రభుత్వం గతంలో ఏ నగరానికైనా రోడ్లు, డ్రైనేజీ ముఖ్యంగా ఉండేది. ఇప్పుడు వాటితో సమానంగానే ఇంటర్నెట్, కరెంటు అనేది చాలా ముఖ్యమైపోయాయి. ఇప్పుడు ఉన్నటువంటి వృత్తిరీత్యా వాటర్ సదుపాయం ఇలాంటి మౌలిక సదుపాయాల విషయంలో దానికోసంగా 4,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఈ క్వాంటమ్ వ్యాలీలో ఐబిఎం నిర్మించబోయే టవర్ అనేది ప్రతిష్టాత్మకంగా ఉండబోతోందని చెప్తా ఉన్నారు. ఐకానిక్ టవర్, మొదట్లో దాని పేరే ఐకానిక్ టవర్, దానికి ఇంకా ప్రత్యేకించి ఒక నేమ్ అంటూ ఏం సజెషన్ చేయలేదు. హైదరాబాద్ లో ఆ రోజు హైటెక్ సిటీ అని పెట్టడం అంతే, అది హైటెక్ సిటీ ఎలా డెవలప్ అయిందో ఇది కూడా ఐకానిక్ టవర్ అనే చెప్తా ఉన్నారు. ఐకానిక్ టవర్ లాగానే ఉంటుందా లేదా దానికి ఏదైనా మార్పులు పేరు చేరుస్తారనే విషయం తెలియదు. quantum valley అనే దాన్ని 2 ఫేజుల్లో డెవలప్ చేయాలని ట్రై చేస్తానని చెప్తా ఉన్నారు. ఫస్ట్ ఫేజ్ లో అయితే 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలట. సెకండ్ ఫేజ్ లో 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి నిర్ణయం తీసుకున్నారట. 2 ఫేజులు కలిపి 2029 నాటికి పూర్తి అయిపోవాలని నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఫస్ట్ ఫేజ్ గానీ ఫినిష్ అయిన వెంటనే 2 లక్షల ఉద్యోగాలు కంపల్సరీగా వస్తాయని నమ్మకంతో ఉన్నారు. సెకండ్ ఫేజ్ కనుక ఫినిష్ అయినట్లయితే హైదరాబాద్ లో సైబరాబాద్ ఎలా డెవలప్ అయిందో అలాగే అదే విధంగా అమరావతిలో సిలికాన్ వ్యాలీ తరహాలో quantum valley ఉండాలి అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకి, సంబంధిత మంత్రులకి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి మౌలిక సదుపాయాలు కల్పిస్తే quantum valley అనే దాంట్లో పెట్టుబడులు పెట్టడానికి ప్రస్తుతానికి అనేక కంపెనీలు క్యూ కడతా ఉన్నాయి. quantum valley అనేది సిద్ధమయ్యే లోపల అమరావతిలో ఒక అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కూడా రెడీ చేయాలని ఆ దిశగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటా ఉన్నది. అంతర్జాతీయ విమానాశ్రయం దాదాపు పూర్తయిన వెంటనే ఇక అమరావతిలో అభివృద్ధిని ఆపడం ఎవరి తరము కాదు. ఇప్పటికే 29 గ్రామాల్లో 34,000 ఎకరాలతో పాటు మరొక 12 గ్రామాల్లో 44,000 ఎకరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉంది. దాదాపుగా 89,000 ఎకరాలు, దాని 1,00,000 ఎకరాలు కూడా రావచ్చు. అమరావతి రాజధానిని విస్తరించి 2 దశల్లో పనులైతే జరగబోతా ఉన్నాయి. వీటికి అదనంగా అటు ఎన్టీఆర్ జిల్లాలోను, పల్నాడు, గుంటూరు జిల్లాలో కూడా దాదాపు 3 నియోజకవర్గాలు కలిపి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కూడా భారీగా రాబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఇంతవరకు భారీ పరిశ్రమలు చాలా వచ్చాయి, కానీ ఇంకొక భారీగా పెట్టుబడులు పెట్టే సంస్థ ఒకటి రాబోవడానికి సిద్ధంగా ఉంది. అది శంకుస్థాపన దిశగా వెళ్తా ఉంది. ఆ యొక్క వివరాలు పూర్తిగా తెలియగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.